వైఎస్ఆర్సీపీ మళ్లీ అధికారంలోకి వస్తే పోలీసులు బట్టలూడదీస్తామంటూ మాజీ ముఖ్యమంత్రి జగన్ చేసిన వ్యాఖ్యలపై శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ కౌంటర్ ఇచ్చారు. ఆయన ఒక వీడియో విడుదల చేశారు. ప్రభుత్వం పోలీసు ఉద్యోగులకు భరోసాలు కల్పించాలని కోరారు. గత నెలలో రామగిరి ఎంపీకి ఎన్నిక సందర్భంగా పోలీసులు చట్ట ప్రకారమే నడుచుకున్నారన్నారు ఎస్ఐ సుధాకర్ యాదవ్. జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో వందల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేస్తామని, అయినా ఎంపీటీసీలను రామేశ్వరం తీసుకెళ్లి ఎన్నిక వాయిదా పడేలా చేశారని ఆయన వివరించారు. జగన్ పోలీసులను బట్టలూడదీసి కొడతానంటున్నారా? పోలీసులు మీరిస్తే బట్టలు వేసుకుంటున్నారా? పోలీసులు కష్టపడి చదివి పరీక్షలు పాసై ఈ యూనిఫామ్ సంపాదించారని, వేలాది మంది పాల్గొన్న పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. ఇది ఊడదీయడానికి అరటి తొక్క కాదు. పోలీసులు నిజాయితీగా ప్రజల పక్షాన నిలబడతారు, నిజాయితీగా ఉద్యోగం చేస్తారు, నిజాయితీగానే చస్తారు. మేము అడ్డదారులు తొక్కం. జగన్ జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా ఉండాలి అన్నారు. మాజీ సీఎం జగన్ శిష్యులు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని సుధాకర్ యాదవ్ ఆందోళన వ్యక్తం చేశారు. మా దగ్గర తుపాకులు ఉన్నాయి, రండి ఎవరొస్తారు అని వారు అంటున్నారన్నారు. ఇలా కింద స్థాయి ఉద్యోగులను భయపెడితే ప్రజాస్వామ్యానికి ముప్పని C M Chandrababu, deputy C M Pawan Kalyan, హోంమంత్రి, డీజీపీలు ఉద్యోగులకు భరోసా కల్పించాలని ఎస్ఐ సుధాకర్ యాదవ్ కోరారు. మరోవైపు జగన్ చేసిన వ్యాఖ్యలకు పరిటాల సునీత కూడా కౌంటర్ ఇచ్చారు. తాము అధికారంలోకి వస్తే పోలీసులు బట్టలు విప్పిస్తామని మాజీ సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలపై శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ రత్న స్పందించారు. ఈ పోలీస్ యూనిఫామ్ ఎవరో తమకు ఇచ్చింది కాదని, తాము కష్టపడి సాధించామన్నారు. పోలీసులు ఒకవేళ తప్పు చేస్తే సర్వీస్ రూల్స్ ప్రకారం చర్యలు తీసుకోవచ్చని, తామంతా నిబద్ధతతో పనిచేస్తున్నామని, ఎవ్వరికీ అనుకూలంగా వ్యవహరించడం లేదన్నారు. జగన్ హెలిప్యాడ్ దగ్గర పోలీసులు భద్రత కనిపించలేదని వైఎస్ఆర్సీపీ ఆరోపణలపై ఎస్పీ రత్న స్పందించారు. మాజీ సీఎం జగన్ పర్యటన సమయంలో పోలీసులు భద్రత కల్పించలేదని వస్తున్న ఆరోపణల్లో నిజం లేదన్నారు. జగన్ పర్యటనకు నిబంధనలకు అనుగుణంగా భద్రత కల్పించామని, ఇద్దరు ఎస్పీలతో బందోబస్తు ఏర్పాటు చేశామని, హెలిప్యాడ్ దగ్గర ముందు దాదాపు నూట ఎనభై మంది పోలీసులతో భద్రత ఏర్పాటు చేశామని, ఆ తర్వాత జనం ఎక్కువ అవడంతో మరో వంద మందితో భద్రత పెంచినట్లు తెలిపారు. హెలిప్యాడ్ దగ్గర కొందరు చాపర్ డోర్ లాగడంతో ఇబ్బంది అయ్యిందన్నారు. అందుకే పైలట్లు వీవీఐపీని తీసుకెళ్లలేమని చెప్పారని, అందుకే వైఎస్ జగన్ రోడ్డు మార్గం ద్వారా బెంగళూరు వెళ్లారన్నారు. హెలిప్యాడ్ పై ఎక్కడా రాళ్లు కానీ కర్రలు కానీ వేయలేదన్నారు. కొంతమంది పోలీసులను రెచ్చగొట్టేందుకు కవ్వించినా వారెక్కడా సహనం కోల్పోలేదన్నారు. పోలీసులంతా సంయమనంతో వ్యవహరించారన్నారు.